నమస్కారం ఆంటీ, బాగున్నారా?
నమస్తేరా. బాగున్నాంరా.
ఎట్లా నడుస్తుంది బోనాల బతుకమ్మ ఫెస్టివల్ the?
Bathukamma పండుగ హ్యాపీగా నడుస్తుంది.
ఇక్కడ బోనాల ఫెస్టివల్ మంచిగా చేసుకుంటారా పండుగ?
ఆ! అంటే బోనాల స్పెషల్ అనేది ఉంటే కంపల్సరీ ఎక్కువ శాతం సికింద్రాబాదు. నెక్స్ట్ ఇక్కడ శ్రావణ మాసం వస్తే పోషమ్మ బోనాలని అలాంటివి ఎక్కువ శాతం చేసుకుంటూ ఉంటారు అన్నట్టుగా. అదే.
సికింద్రాబాద్ అంటే మన హైదరాబాద్ సికింద్రాబాద్ అంటున్నారా, ఇక్కడ అంటున్నారా?
ఆ! హైదరాబాద్, సికింద్రాబాద్ ఎక్కువ జరుగుతాయి కదా అక్కడే.
అవును.
ఇక్కడంటే శ్రావణ మాసంలో పోషమ్మ బోనాలని ఇక్కడ ఎక్కువ శాతం చేసుకుంటారు. బతుకమ్మ బాగానే జరుగుతుంది. మళ్ళీ నవరాత్రుల కారణంగా ఇక్కడ ఎప్పటికీ అమ్మవారిని 9 రోజులు పెడతారు. ప్రతిరోజు పండగలాగానే సేమ్ పండగలాగానే జరుగుతది.
ఎందుకంటే ఇక్కడ ఏదో మా సైడ్ అక్కడ ఏంటి అంటే గల్లీ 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 గల్లీకి వినాయకుడిని పెడతారు, ఎక్కడో ఒక దగ్గర అమ్మవారిని పెడతారు.
అవును. ఆ! అవును.
కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు, గల్లీ గల్లీకి ఎక్కడ చూసినా కానీ అమ్మవారిని పెట్టినారు.
హ్మ్. ఆ! ఇదివరకు చాలా తక్కువుండే. ఇప్పుడు ఈ టీవీల కారణంగా అమ్మవారి గురించి ఆమె ఏ విధంగా ఉంటది? ఏ విధంగా ఆ తల్లిని సేవించి తరించాలి? ఎలాంటి సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతాము ఆ మహాశక్తి అమ్మవారును అని చెప్పేసి ఆ విధంగా టీవీ వల్లనే ఎక్కువ శాతం.
అవును.
నాకు మ్యారేజ్ అయినప్పుడు మా అమ్మవారు మా ఇంటి ఇలవేలుపు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి మా ఇంటి ఇలవేలుపు ఆమె.
కానీ ఇది వరంగల్ లాగా కనిపిస్తలే, విజయవాడ లాగా కనిపిస్తుంది.
ఆ! అదే. అయితే అప్పుడు నా మ్యారేజ్ అయిన కొత్తల్లో మటుకు మా అత్తగారు ఖమ్మం, అక్కడ అమ్మవారు మా ఇలవేలుపు అన్నట్టుగా. అయితే ఇక్కడ వరకైతే అప్పుడు చాలా మందికి కనకదుర్గమ్మ అంటే ఒక రకంగా భయంగా ఎవరు అన్నట్టుగా ఇబ్బందికరంగా ఉండేది. కానీ ఇప్పుడు మటుకు అమ్మవారంటే ప్రతి ఒక్కరు చిన్న పిల్లల కానుండి ఆహా! విజయవాడ అమ్మవారా, నవరాత్రుల 9 రోజులు అలంకరణలు ఉంటాయా? ఆ అమ్మవారంటే ఏదంటే అది ఇయ్యగలుగుతది. సరస్వతి దేవి అంటే చదువులు ఇస్తది. లక్ష్మీదేవి అంటే ధనాన్ని ఇస్తది. మరి గౌరీదేవి అన్నపూర్ణేశ్వరి అంటే అన్న వస్త్రాలకు లోటు లేకుండా చూస్తది. ప్రతి ఒక్కదానికి అన్ని అవతారాలల్లో మనకు కావాల్సినవి అన్ని సమకూర్చగల ఒక శక్తి, మహాశక్తి అమ్మ. మళ్ళీ
అయితే ఆంటీ ఇప్పుడు అమ్మవారు ఆశీస్సులతో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు చెప్పండి?
ఎక్కువ శాతం అయితే ఇప్పటికీ 2 సార్లు కేసీఆర్ గారిని గెలిపించడం జరిగింది. కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే మేము టీవీలలోనే ఎక్కువ శాతం వినగలుగుతాం. ఎందుకంటే బయటికి ఎక్కువ వెళ్ళము.
టీవీ ఎందుకంటే అంటే ఇప్పుడు వాళ్ళు అని అంటే చాలా మంది చేస్తారా, అది ఇక చెప్పుడు మాటలు వినకంటే మనకి ఏదైనా ఎక్స్పీరియన్స్ అయితే అది మనకు తెలుస్తుంది కదా.
ఆ! ఆ! కరెక్టే. ఎక్స్‌పీరియన్స్ అనేది ఉంటే ఇప్పుడు ఎక్కువ శాతం మటుకు ఇక పిల్లలైతే చదువుకొని ఉన్నారు. వాళ్ళకైతే ఉద్యోగాలు ఇచ్చేది చాలా కష్టంగా ఉంది.
ఈసారి మూడోసారి గెలిస్తే వాళ్ళ మీదే పెడుతుండొచ్చు కదా అంటే, ఎందుకంటే ఇప్పటి వరకు
అంటే ఇప్పుడు అంటే మీరన్నది కూడా కరెక్టే, కాదనేది కాదు. ఇప్పుడు ఒకసారి, రెండు సార్లు అవకాశం ఇచ్చిన తర్వాత మూడోసారి కూడా ఇస్తే అవుతదో కాదనేటువంటి డౌట్ ప్రతి ఒక్క మనిషికి వస్తది అది.
ఎందుకంటే కష్టపడి కొట్లాడుకొని తెచ్చుకున్న తెలంగాణ కదా అంటే.
ఆ! కరెక్టేరా. ఇప్పుడు కేసీఆర్ గారే కొట్లాడి తెచ్చిన తెలంగాణ అని కాదు. మొదటి నుండి కూడా ఎంతో మంది మహాత్ములు, ఎంతో మంది చాలా కష్టపడితేనే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుండి మనకు ఇలాంటి అవకాశం, స్వేచ్ఛ అనేది లభించింది.
చాలా మంది అవును.
అప్పుడు కూడా వాళ్ళు పోరాడిందే కదా! అయితే ఏందంటే ఇప్పుడు చాలా మంది పిల్లల గురించి మళ్ళీ స్త్రీల మీద అత్యాచారాలు ఇవన్నీ జరిగినాయి. అన్ని విధాల ఇబ్బంది. టీవీ అంటే టీవీ అని కాదు, ప్రత్యేకంగా వాడవాడకు అక్కడక్కడ మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. ఈ విధంగా ఉంది కదా! కాబట్టి ఈ పాలన వచ్చేది ఉంటే ఏ విధంగా ఉంటుందో అనేటువంటి కొంచెం అనుమానంగా అంటున్నారు తప్ప.
అంటే సీట్లు తగ్గే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా మళ్ళీ?
ఇక అదంటే ఇక మరి ఒక్కొక్కరి మనోభావాలను బట్టి ఉంటది కదా అదైతే.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుందా అంటే ఇక్కడ మరి?
ఏది?
నరేంద్ర అన్నది.
ఆయనదైతే ఇప్పటికైతే పర్వాలేదు.
పర్వాలేదు. రోడ్ల విషయానికి వస్తే
పర్వాలేదు. రోడ్ల విషయానికి వస్తే కొన్ని అంతటా మంచిగానే చేసుకొచ్చిండ్రు. మరి ఎవరి విధంగా రిమార్క్ అయినా కూడా మా పక్క గల్లీ మోరి వేయడానికి తీసిండ్రు. ఇక ఇప్పుడు ఎన్నిసార్లు కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఇక వస్తుంది ఇక వస్తుంది చేపిస్తామని మాట్లాడిండే కానీ ఇంతవరకు అయితే ఆ రోడ్డు కాలేదు. అసలు మా దారే బంద్ అయిపోయింది. అటు దారి మొత్తం బంద్ అయింది.
దారి మొత్తం బంద్ అయిపోయింది.
ఎన్నిసార్లు అడిగినా కూడా ఆయన కార్పొరేటర్ గారు చేపిస్తామన్నారు కానీ ఇంతవరకు రాలేదు మాకు.
రెస్పాన్స్ సరిగ్గా లేదు.
ఇప్పుడు ఒకవేళ ఇక వాళ్ళు ఎలక్షన్ కదా, ఎవరైనా వచ్చినప్పుడు చూపిస్తే ఏమంటారు ఏంటంటే మళ్ళీ ఇప్పుడైతే జరగదు అన్న కాడికి తెస్తున్నారు. చూడాలి ఇక మరి. ఇక్కడ ఈ ఏరియాల వాళ్ళు అయితే మరి ఈ పని చేయలేకపోయినా ఏంది అన్నట్టు భావన ఉంటది కదా, చూస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది.
ఓట్లు వేస్తున్నాం కాబట్టి ప్రశ్నించే హక్కు కూడా మన పైన ఉంది.
ఉంటది. అంతటి బాగానే చేసిండ్రు. ఎందుకో మరి అది ఒకవేళ ఏం జరిగిందనేది మనకు తెలియదు. వాళ్ళు వచ్చి చెప్తే మనకు తెలుస్తుంది.
తెలుసు. Thank you అండి.
ఓకే.